Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి గుంటూరు జిల్లా పొన్నూరు మండలం నండూరు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ తాళ్ళూరి నరసింహారావు గారు Paadi Pantalu Channel కి విచ్చేశారు. నరసింహారావు గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
వీరు వరిలో నూతన రకాలు సాగు చేస్తున్నారు, మంచి లబ్ధి పొందుతున్నారు. నూతన రకాల సాగు గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.
ఫస్ట్ మనం ఎండాకాలం మినుము అయిపోద్ది అనుకో, మినుము అయిపోయినప్పుడు హార్వెస్ట్ చేస్తాం. హార్వెస్ట్ రాలిన గింజ కానీ ఏదైనా ఉంటే వాతావరణానికి ఆ గింజ అంతా మొలిచిద్దండి. మొలిచినప్పుడు అది పచ్చి రొట్టెలాగా ఉపయోగపడుద్ది. పచ్చి రొట్టె ఉపయోగపడేటప్పుడు అది ముప్పై రోజులు వచ్చేటప్పటికి కొంచెం మనకు అడుగెత్తి పెరిగిద్దండి. అప్పుడు మనం ఎదబెట్టుకోవాలి, మామూలుగా హార్వెస్ట్ వేసేసి రోటావేటర్ వేసేసి దాన్ని ఒక రోజు ఆగేసి ఎదబెట్టుకోవచ్చండి. అదే ఇదివరకు కోత పద్ధతిలో ఏం చేసేవాళ్ళం అంటే, ఇప్పుడు మినువైపోయి మొక్కజొన్న వేసామనుకోండి, ఆ మొక్కజొన్న తగలబెట్టేసేసి పిల్లి మిశ్రమం కానీ లేకపోతే జీలక కానీ జనుము కానీ ఇలాంటి ఎదబెట్టేసేవాళ్ళు. ఎదబెట్టేసేసి కోతగా మళ్ళీ హార్వెస్ట్ అయిపోయేటప్పటికి మళ్ళీ ఎదబెట్టిపోయి వరి ఎదబెట్టే టయానికి దాన్ని మళ్ళీ రోటావేటర్ వేసేసి ఎదబెట్టేసేవాళ్ళు. కొంతమంది ఏమో జీలక ఏమైనా తడిపేసేసి ఎక్కువైనాక దమ్ము చేసి నాటేసేవాళ్ళు. ఆ ఖర్చు ఎక్కువ అవుతుందని ఇప్పుడు మామూలుగా రోటావేటర్ పచ్చి రొట్ట మీద రోటావేటర్ వేసి ఎదబెట్టేస్తున్నామండి. వరి వరి రకాల్లో బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు, ఎంటీ పన్నెండు ఇరవై నాలుగు, ఎంటీ పన్నెండు అరవై రెండు, బీపీటీ ఇరవై రెండు డెబ్బై, బీపీటీ ఇరవై ఐదు తొంభై ఐదు. బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు కొంచెం లేతగా వేసేది నూట నలభై ఐదు రోజుల పంట అండి. అది ముప్పై నుంచి ముప్పై ఐదు బ్యాగులు వస్తుంది, డెబ్బై ఆరు కేజీ బ్యాగులు. అట్లాగే పన్నెండు ఇరవై నాలుగు టైం తక్కువ టైం, మెరక పొలాలు నీళ్ళు అందం దానికి తక్కువ టైంలో నూట ముప్పై రోజులకు వస్తుంది. దాని బ్యాగుల పరిమితం వచ్చి ముప్పై ఐదు నుంచి నలభై నలభై బ్యాగులు వస్తాయండి. అలాగే ఎక్కువ టైం ఉండి మురుగునీరు పోకుండా సాగు నీటి వసతి లేని పొలము సవిటి పొలంకి పన్నెండు అరవై రెండు, దాని కాల పరిమితం వచ్చి నూట యాభై ఐదు రోజులు అండి. దాని దిగుబడి వచ్చి నలభై బస్తాలు వస్తాయండి, డెబ్బై ఐదు కేజీలు. ఎక్కువ నీరు పోకుండా ఎక్కువ కాల పరిమితి ఉండి సన్న గింజ కావాలని దిగుబడి ఎక్కువ రావాలి, మార్కెట్లో ధాన్యం బాగా కొనాలంటే బీపీటీ ఇరవై రెండు డెబ్బై అండి. దీని కాల పరిమితం నూట అరవై నుంచి నూట అరవై ఐదు రోజులు. దీని దిగుబడి వచ్చి డెబ్బై ఆరు కేజీలు నలభై బ్యాగులు అండి. దీని రేటు కూడా మార్కెట్లో బాగుండేదండి, భోజనానికి బాగుండి సన్న రకం అండి. అలాగే నూట యాభై కాల పరిమితం గల బీపీటీ ఇరవై ఐదు తొంభై ఐదు అండి. ఇది సన్న రకం అండి. ఇది దిగుబడి ముప్పై ఐదు నుంచి నలభై బ్యాగులు వస్తుంది. దీన్ని బయట మార్కెట్లో కూడా బాగా కొనడానికి అవకాశం ఉండేదండి. ఈ రెండు రకాలు సవిటి భూమికి బాగా ఉపయోగిస్తాయండి. రెండో పంట తక్కువగా వేసుకునే పొలానికి ఉపయోగపడుతుందండి. వరిలో దిగుబడి వచ్చేది ఇప్పుడు బీపీటీ అయితే ముప్పై నుంచి ముప్పై ఐదు బ్యాగులు వచ్చేస్తాయండి. అదే పన్నెండు అరవై రెండు అయితే నలభై బ్యాగులు వచ్చేస్తాయి. పన్నెండు ఇరవై నాలుగు అయినా నలభై బ్యాగులు వస్తాయి. అది ఇరవై రెండు డెబ్బై ఏడు అయితే ముప్పై ఐదు నుంచి నలభై నలభై బ్యాగులు వస్తాయి. అది ఇరవై ఐదు తొంభై ఐదు కూడా నలభై బ్యాగులు వస్తాయండి.
వరిలో నూతన రకాలు సాగు చేస్తూ లబ్ధి పొందుతున్నారు. నూతన రకాలు రైతు సోదరులకు తెలియజేసినందుకు ధన్యవాదములు.
నమస్కారం.